హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థాలు, ప్లేట్లు, వస్తువులు తీసుకుంటే మీకు జరిగేది ఇదేనండి. ఈ జ్ఞాపకార్థాలు ఒక్కటే కాదండి, ఇంకా చాలా విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా చెప్పాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ దాకా చూడండి, మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఏవి అపోహలో ఏవి నిజాలో మీకే తెలిసిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకం ప్లేట్లు, వస్తువులు తీసుకుంటే ఏం జరుగుతుంది? సాధారణంగా ఎవరైనా చనిపోయినప్పుడు వారి కుటుంబ సభ్యులు ఏదో ఒక వారి జ్ఞాపకార్థంగా ఇస్తూ ఉంటారు. చాలామంది స్టీల్ ప్లేట్లు లేదా స్టీల్ బాక్సులు ఇస్తూ ఉంటారు. మరి అలా తీసుకోవచ్చా? తీసుకుంటే ఏమైనా అదృష్టం కలుగుతుందా?
అలా మనం తీసుకున్న
ఇలా వస్తువుల్లో భోజనం చేయవచ్చా? మరి ఆ వస్తువులు నివేదనలకు శుభకార్యాలు వాడుకోవచ్చు అంటారా? ఇలా మనకి ఎన్నెన్నో డౌట్స్ వస్తుంటాయి కదా. ఇలాంటి మీ డౌట్స్ అన్నిటికీ సమాధానం చెప్పడానికే నేను ఈ వీడియో చేశానండి. ఈ వీడియోని మాత్రం మీరు పూర్తిగా చివరి వరకు చూడండి, మీకు చాలా క్లియర్గా చెప్తాను. సాధారణంగా ఎవరైనా చనిపోతే పదమూడు లేదా పద్నాలుగు రోజులకు అన్న సంతర్పణ చేస్తూ ఉంటారు కదా. అంటే చుట్టాలు, బంధువులు, చుట్టుపక్కల వారిని పిలిచి భోజనం పెడుతూ ఉంటారు. అదేనండి మనం అందరం దినం భోజనాలను పిలుస్తూ ఉంటాం కదా, అవన్నమాట. ఇంకొంతమంది అయితే ఆ భోజనానికి వెళ్ళటానికి కూడా భయపడుతుంటారండి. చావు భోజనానికి వెళ్తే చావుని ఇంటికి తెచ్చుకున్నట్లు అని భయపడిపోతూ ఉంటారు. కానీ ఇదంతా అపోహ మాత్రమేనండి. ఇలాంటివి అస్సలు నమ్మకండి. నేను ఉన్న వాస్తవం చెప్తే మీరు నవ్వు, పైగా వినటానికి ఏదో తమాషాగా కూడా ఉంటుంది.
కోవచ్చు.
అసలు వాస్తవం ఏంటంటే దినం భోజనానికి వెళ్తే చాలా మంచిదండి.
ఉంది.
అసలు ఈ అన్నదానం ఎందుకు చేస్తారంటారు మీకు తెలుసా? నేను చెప్తా వినండి. చనిపోయిన వ్యక్తి ఎవరికి రుణం ఉన్నాడో తెలియదు కదా. అందుకే మన పెద్దవాళ్ళు శాస్త్రాలు ఆలోచించి ఏం చెప్పాయంటే, మనిషి చనిపోయిన పదమూడు రోజులకు కానీ పద్నాలుగు రోజులకు కానీ ఇలా అన్నదానం చేస్తే వాళ్ళ రుణం తీరిపోతుందని అలా అన్నదానం చేస్తూ ఉంటారు. అసలు ఇవన్నీ కాదండి, అసలు మన శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే దినం భోజనాల్ని పితృదేవతల ప్రసాదం అని పిలుస్తారంట. ఈ ప్రసాదాన్ని తప్పక స్వీకరించాలని శాస్త్రాల్లో చెప్తున్నారు. కనుక దినం భోజనాలను అందరూ తప్పకుండా వెళ్ళాలి. అంతేకాదు, ఈ అన్నదానం వల్ల చనిపోయిన వ్యక్తుల ఖాతాలో పుణ్యం పెరుగుతుంది, దానివల్ల పాపం కూడా తగ్గిపోతుంది. కాబట్టి చనిపోయిన పదమూడు పద్నాలుగు రోజుల్లో పెట్టే దినం భోజనాలకి అంత ప్రాముఖ్యత ఉంది. ఎటువంటి భయం లేకుండా ఎవరైనా సరే ఈ దినం భోజనాలకి వెళ్ళవచ్చు. దీని వలన ఎటువంటి కీడు జరగదు, పైగా చాలా మంచిది. సరేనండి, దినం భోజనాల గురించి అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఇచ్చే జ్ఞాపకం వస్తువుల గురించి చెప్పుకుందాం. ఏం చేస్తారంటే భోజనాలు అయిపోయిన తర్వాత వాళ్ళ చనిపోయిన వారి పేరు మీద ఒక వస్తువు ఇచ్చి ఆ వస్తువు మీద చనిపోయిన తేదీ, వాళ్ళ పేర్లు చెక్కించి మనకు ఆ వస్తువులు ఇస్తూ ఉంటారు. అదేనండి, మనమందరం ఈరోజు ఫ్యాషన్గా గిఫ్ట్ బాక్స్ అని పేరు పెట్టాం కదా, అవన్నమాట. స్టీల్ ప్లేట్లు, బాక్స్లు, ప్లేట్లు, డబ్బాలు ఇస్తుంటారు కదా.
అవి
కానీ మీ అందరికీ అలవాట్లో పొరపాటు, దాన్ని గిఫ్ట్ బహుమతులు అనకూడదండి. అవి శుభకార్యాలు కాదు కదా, అందుకని మనం దానం అనాలి.
వాళ్ళు దానంగా ఇస్తున్నారు, మనం దానంగా స్వీకరిస్తున్నాం, అంతే. బహుమతి అని దానికి పేరు పెట్టకూడదు. అయితే చాలామందికి ఇక్కడ జ్ఞాపకంగా ఇచ్చే వస్తువులు తీసుకోవచ్చా లేదా అనే డౌట్ ఉంది. ఇంకొంతమంది అయితే ఇవి తీసుకుంటే చెడు జరుగుతుందేమో అని భయపడిపోతూ ఉంటారు. కానీ అలాంటి భయాలు ఏం వద్దండి, నిస్సంకోచంగా తీసుకోవచ్చు. ఇంకా ఈ వస్తువులు ఇంట్లో చక్కగా వాడుకోవచ్చు కూడా. హలో, మీరందరూ నమ్మలేని హండ్రెడ్ పర్సెంట్ నిజమైన ఇంకొక విషయం చెప్పనా? ఇవి పూజలు చేసేటప్పుడు కూడా వాడుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే ఈ జ్ఞాపకార్థ వస్తువులు ఏమైనా పుణ్యకార్యాల్లో వాడుకుంటే ఆ పుణ్యం చనిపోయిన వారికి కూడా వస్తుందంట. కనుక అనవసరమైన భయాలు ఏం పెట్టుకోవద్దు. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, అందరూ ఫ్యాషన్గా ప్లాస్టిక్ వస్తువులు ఇస్తున్నారు, అది చాలా తప్పండి.
ఇప్పుడు
ఇంకా స్టీల్ కూడా ఎప్పుడూ దానం చేయకూడదు. స్టీలు ప్లాస్టిక్ బదులుగా ఏదైనా ఒక చిన్న రాగి వస్తువు లేదా ఒక చిన్న ఇత్తడి వస్తువులు మీకు వీలైనంతగా, మీకు స్తోమత ఉన్నంత వరకే ఇవ్వండి. కానీ మీకు సాధ్యమైనంత వరకు, వీలైనంత వరకు స్టీల్ మాత్రం వాడకండి. లేదండి మాకంత స్తోమత లేదని చెప్తారా? ఇలా అనుకునేవారు దానికి బదులు చనిపోయిన వ్యక్తి పేరు మీద పేదవారికి బట్టలు, స్వీట్స్ అలాంటివి దానం చేసినా సరిపోతుంది.
ఇలా
ఏదో ఒక విధంగా చనిపోయిన వారి పేరు మీద దానం చేస్తే వారి ఆత్మ ఉన్నత లోకాలకి చేరుకుంటుందండి. కాబట్టి ఇలాంటి విషయాల్లో మీరు భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఈ వీడియో మీరు చూడటం వల్ల మీకు ఎంతో కొంత క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇంకా మీ డౌట్స్ చాలా క్లియర్ అయ్యానని నేను అనుకుంటున్నాను. దీని నెక్స్ట్ వీడియోలో చనిపోయిన వారి ఫోటోలు ఎక్కడ పెట్టాలి అనే దాని మీద వీడియోలో క్లారిటీ ఇచ్చానండి.
దీని
మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. వీడియో మొత్తం ఎండింగ్ దాకా చూసినందుకు మీ అందరికీ thank you అండి.
మీ అందరి.